హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ అట్ the rate నా ఆంధ్ర. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇవాళ మన వీడియోలో ఏపీ గురించి, ఏపీలో కూటమి పాలన గురించి, జర్నలిస్ట్ ముసుగులో కొంతమంది ఫేక్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఈరోజు మన వీడియోలో ఆ ఫేక్ న్యూస్ ఏందో ఒక్కసారి చూద్దాం. అది ఫేకా నిజమా, వాళ్ళు నిజంగా తెలివితేటలు ఉన్న వాళ్ళ ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన మొదటి జర్నలిస్టు జర్నలిస్ట్ ఓయి తెలుసు కదా. ఆయన జర్నలిస్ట్ ఓయి గారు. ఓయ్ అంటే పిలిచేస్తాడు ఆయన. వైసీపీ పార్టీ ఓయ్ అంటే టక్కుని పిలిచేసి వాలిపోయి ఆపద్బాంధవుల్లాగా అభయహస్తం ఇచ్చేస్తాడు. ఓ పది వీడియోలు చేసేసి తన స్టైల్లో అది మంచి అయినా సరే మంచి అని చెబుతూనే చెడ్డగా చూపించే ప్రయత్నం చేస్తాడు. సరే, అతను ఫేక్ జర్నలిస్ట్ అని చెప్పి నూటికి తొంభై శాతం మనకు తెలుసు. అతని గురించి ప్రజెంట్ మనకు అప్రస్తుతం. కానీ ఈ మధ్యనే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం పెట్టిన ఛానల్ ఒకటి ఉంది. ఆ ఛానల్ పేరు అనవసరం మనకి, బట్ చెప్పగలను, నాకు ఆ ధైర్యం ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. కానీ వద్దు, మొదటిసారిగా స్పందిస్తున్నాను కాబట్టి, నేను ఆంధ్ర డెవలప్మెంట్ కోరుకునేవాడిని కాబట్టి, నాయకులు కష్టపడుతుంటే ఇలాంటి న్యూస్లు స్ప్రెడ్ చేసే కొంతమంది జర్నలిస్ట్ ముసుగులో వాళ్ళు ఏ పార్టీ అయినా కానీ నాకు అనవసరం, వాళ్ళ రెప్యుటేషన్ కోసమా, ఒక సబ్స్క్రైబర్లు పెంచుకోవటం కోసం అన్ని పార్టీల వాళ్ళు ఇవన్నీ మనకు అనవసరం. కానీ నేను నిలదీయాలనుకుంటున్నాను, నిలదీస్తున్నాను. సరిగ్గా చూడండి చూడండి ముందు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందాం.
ఇంకా డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తున్నాను. సామెతలు సిల్లీగా అవి ఇవి చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ అసలు ప్రభుత్వ పెద్దలు, ఆ ముఖ్యమంత్రులు లేదా దావోస్ వెళ్ళిన టీం ఏమనుకుంటారో కానీ, వాళ్ళ ప్రచార పిచ్చో లేదంటే ఇంకేమో తెలియదు కానీ, దావోస్ వరకు వెళ్ళి హైదరాబాద్కు చెందిన కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది, ఆంధ్రప్రదేశ్కు చెందిన కంపెనీలతో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది. ఏ ఇక్కడ చేసుకోలేరా ఒప్పందాలు? ఇక్కడ కలవలేరా? ఇక్కడ దావోస్లోనంట మెగా ఇంజనీరింగ్ కంపెనీతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో పదకొండు వేల కోట్ల అంచనాలతో రెండు వేల నూట అరవై మెగావాట్ల పంపుడ్ స్టోరేజీ ప్రాజెక్టు ఒకటి mega engineering కాలే సారీ మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ వాళ్ళు పెడుతున్నారంట. మేఘా కృష్ణారెడ్డి గారి మెగా సంస్థ తెలంగాణలో పదకొండు వేల కోట్ల పెట్టుబడులు, దానికి దావోస్ వెళ్ళి ఒప్పందం చేసుకున్నారు.
దాంతోపాటు మరొకటి కూడా వెయ్యి మెగావాట్లది కూడా ఇంకో ఇంకొకటి. దాంతోపాటు ఆ వికారాబాద్లో అంట లగ్జరీ వెల్నెస్ రిసార్ట్లు కడతారంట. దానికి కూడా అక్కడ వికారాబాద్లో రిసార్ట్లు కట్టడానికి దావోస్లో ఒప్పందం. ఎంత సిల్లీగా ఉందో చూడండి. అలాగే కంట్రోల్స్ సిటిఆర్ఎల్ఎస్ డేటా సెంటర్ అని ఒకటి ఉంది, అది కూడా హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. వాళ్ళు కూడా పదివేల కోట్లు పెట్టుబడులు పెడతారంట. దానికి కూడా దావోస్లో ఒప్పందం చేసుకున్నారు. ఎంత సిల్లీగా ఉంది వినడానికి. రేవంత్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే హైదరాబాద్లో ఉంటారు. మేఘా కృష్ణారెడ్డి గారు mega company head office, corporate office మొత్తం హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఏ ఇక్కడ ఇక్కడ ఒప్పందం చేసుకోవచ్చుగా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా గ్రీన్ కో వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు, అలాగే ఇతర సంబంధిత గ్రీన్ సోలారు, దానికి సంబంధించిన ప్రాజెక్టుల కోసం పెట్టుబడుల కోసం గ్రీన్ కో అనే కంపెనీతో దావోస్లో చంద్రబాబు గారు ఒప్పందం చేసుకున్నారంట, ఎంఓయూ కుదుర్చుకున్నారంట. ఇది కూడా వినడానికి వింతగా లేదా, విడ్డూరంగా లేదా?
ఇది ఈయన మాట్లాడుతున్న మాటలు వినటానికి చాలా వినసొంపుగా, చాలా నీట్గా నాయకుల్ని ఫూల్ చేద్దారన్న టైప్ ఆఫ్ వ్యూలో ఈయన స్టైల్లో ఈయన తెలివితేటలుగా మాట్లాడాడు. అసలు విషయం నేను చెప్తున్నాను వినయ్యా, కొంచెం మైండ్ పెట్టుకుని విను. నువ్వు బిజినెస్ చేసి లాస్ అయిపోయానని చెప్పావు మీ ఛానల్లో. ఒకసారి నేనున్నా నీ ఛానల్ నేను చూస్తా, ఎందుకు లాస్ అయిపోయావు? ఇలాంటి అతి తెలివితేటల వల్లే లాస్ అయిపోయావు నువ్వు. ఈరోజు నీకు సబ్స్క్రైబర్లు వచ్చారంటే ఎందుకు తెలుసా? టీడీపీ కార్యకర్తలు, టీడీపీ సపోర్టర్స్ అందరూ సపోర్ట్ చేయటం వల్ల మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ నీ ఛానల్ హైప్ వచ్చింది. బట్ పార్టీలు ఇక్కడ అప్రస్తుతం. కానీ అసలు విషయం ఏంటంటే, ఒక బిజినెస్ చేసేటప్పుడు ప్రమోషన్ కంపల్సరీ. ఆ ప్రమోషన్ కోసం మాత్రమే దావోస్ వెళ్ళారు. రెప్యుటేషన్ దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్కి, మళ్ళీ చెప్తున్నాను, గత ఐదేళ్లలో రెప్యుటేషన్ ఘోరంగా పడిపోయింది ఆంధ్రప్రదేశ్లో. పెట్టుబడులు పెట్టాలంటే భయపడే స్టేజ్ వచ్చింది. ఆ రెప్యుటేషన్ పెంచే క్రమంలో దావోస్ వెళ్ళారు. చలిలో అంత కష్టపడతా ఉంటే అంత చీప్గా తీసేస్తావు నువ్వు. ఓకే, ఏపీ వాళ్ళు పెట్టుండొచ్చు, బట్ అక్కడ చేసుకుంటే మనకి ఎంతో కొంత గౌరవం ఉంటుందని చెప్పి వాళ్ళు అనుకోవచ్చు. అక్కడ అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళే అందరికీ ఎదురుకుండా ఏదో అగ్రిమెంట్ జరుగుతుందని చెప్పి బయట వాళ్ళకి కూడా తెలుస్తుందని చెప్పి వీళ్ళు అనుకోవచ్చు గవర్నమెంట్ పెద్దలు. అది తప్పు కాదే.
అర్థమైందని నేను చెప్పింది? వీళ్ళు ఇక్కడే చేసేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎస్టాబ్లిష్ అవ్వదు, దావోస్లో చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రెప్యుటేషను ఫలానా ఎంఏలు కుదుర్చుకున్నారు అని చెప్పి రెప్యుటేషన్ పెరగొచ్చు. అక్కడున్న పారిశ్రామికవేత్తలు ఇంప్రెస్ అవ్వచ్చు, ఒరే ఎంఏలు చేసుకున్నారు వాళ్ళు, మనం కూడా ఏదైనా చేద్దామని ఒక ఐడియా రావచ్చు. ఇది స్టేట్కి సంబంధించింది నాయన, ఐదు కోట్ల జనాభాకు సంబంధించింది. ఏదో బెడ్ వేసేస్తున్నాం, నా ఛానల్ హైప్ రావాలి అని బిల్డప్ ఇస్తే ఒప్పుకునే పరిస్థితే లేదు, అది ఎంత గొప్పోడైనా. అందుకే నేను మన ఛానల్ పెట్టినప్పుడు ఫస్ట్నే చెప్పా, డెవలప్మెంట్ అవుతున్న మన ఏపీ రాష్ట్రానికి కానీ ఎవడైనా తక్కువ చేసి చూసినా, చులకన చేసి చూసినా ఏ ఒక్కడు వదలొద్దండి. దయచేసి నా మాట వినండి. ఏపీ ఇప్పుడిప్పుడే కుదురుకుంటుంది. ఇలాంటి ఇంకా నేను నా నోటంట రాదు, వాడు వీడు గొర్రెలు గిర్రెలు అంటాడు, వైసీపీ వాళ్ళని అంటాడు ఈయన గారు మేధావి లేక. ఎవడిచ్చాడు నీకు అధికారం గొర్రెలు అంటాకే? ఎవడిచ్చాడు నీకు గొర్రెలు అంటాకే? వైసీపీ వాళ్ళు అనొచ్చు, వాళ్ళు కూడా మిత్రులే, నేను టీడీపీ వాడినే. ఎవడిచ్చాడు నీకు? వేళ వాళ్ళని గొర్రెలు అన్నావు, రేపొద్దున టీడీపీ వాళ్ళని గొర్రెలు అనవా నువ్వు? తప్పు మాట, పొదుపు, అదుపు. స్టేట్ గవర్నమెంట్ని కించపరిచేలాగా మాట్లాడితే వేరే విధంగా ఉంటుంది. ఇంకొక వీడియోలో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో నువ్వు అతిగా ప్రవర్తింతే వేరే విధంగా నీ ఛానల్ రిలీజ్ చేస్తాను. కేర్ఫుల్, జాగ్రత్త. ఇది ఆంధ్ర పౌరుడిగా కడుపు మండిపోయి గత ఐదు సంవత్సరాల్లో ఏమి రాక, స్టేట్ డెవలప్మెంట్ అవ్వక కడుపు మండిపోయి ఒక సామాన్యుడి యొక్క ఆవేశం ఇది, గుర్తుపెట్టుకో.